హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు hair conditioning mask అయితే చూపిబోతున్నానండి. దీనికోసం మనకు కావాల్సినవి ఒక 5 to 10 మందార పువ్వులు తీసుకోండి. వీటితో పాటు ఒక 10 to 15 మందార పాకుల్ని కూడా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కరివేపాకుని ఒక గుప్పెడు కరివేపాకుని కూడా తీసుకోండి. వీటన్నిటితో పాటు లాస్ట్ మనం కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్యాక్ ఏంటంటే మీరు వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడమే కాదండి, డాండ్రఫ్ని తగ్గిస్తుంది, హెయిర్ గ్రే అవ్వకుండా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇలా ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత హెయిర్ రూట్స్ నుంచి కింద వరకు అప్లై చేసుకోండి. సో నేనైతే ఇది ఎవ్రీ వీక్ నాకు కుదిరినప్పుడల్లా పెట్టుకుంటూ ఉంటాను. నార్మల్గా డైలీ నేను ఆయిల్ అప్లై చేయను కాబట్టి ఇలా నేను వీక్లీ 2 టైమ్స్ కోకోనట్ ఆయిల్ ఇందులో యాడ్ చేసి హెయిర్కి కండిషనర్ లాగా పెడుతూ ఉంటాను. బయట కెమికల్స్ ఉండే కండిషనర్ వాడకూడదండి. ఇలా ట్రై చేయండి న్యాచురల్గా. నచ్చితే ప్లీజ్.